Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎంతో శక్తివంతమైన దుర్గాదేవి గురించి తెలుసుకుందాం. చెడుపై సాధించిన విజయానికి ప్రతీకగా మనం దసరా పండుగ జరుపుకుంటాం. అయితే అమ్మవారి చేతుల్లో ఉన్న ఆయుధాలు వేటికి ప్రతీకనో ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మదేవుడి నుంచి వరం పొందిన మహిషాసురుడు దేవతలతో యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి చేపడతాడు. దిక్కులేని పరిస్థితుల్లో దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకుంటాడు. మహిషాసునిపై వారిలో కలిగిన క్రోధాన్ని ప్రకాశవంతమైన తేజస్సుగా మారింది. త్రిమూర్తులు కలిసి స్త్రీ రూపంగా జన్మించి శివుని తేజస్సు ముఖంగా, విష్ణు తేజస్సు బాహువులుగా, బ్రహ్మ తేజస్సు పాదాలుగా అమ్మవారు 18 చేతులతో అవతరించింది. శివుడి శూలం, విష్ణువు చక్రం, ఇంద్రుడు వజ్రాయుధం, వరుణుడు పాసం, బ్రహ్మ అక్షమాల కమండలం, హిమవంతుడు సింహాన్ని ఇచ్చారు. ఇలా సకల దేవతలు ఇచ్చిన ఆయుధాలు అమ్మవారి చేతిలో కనిపిస్తాయి. శంఖం. శంఖం ఓంకారానికి ప్రతీక. ఈ శబ్ద రూపంలో అమ్మవారు కొలువై ఉందని సూచిస్తోంది. ధనుర్బాణాలు, ఇవి శక్తిని సూచిస్తాయి. ధనుర్బాణాలను ఒక చేతిలో ధరించిన దుర్గామాత తాను స్థితిగతి శక్తులు రెండింటి మీద అధికారం కలిగి ఉన్నానని చెబుతోంది. ఈటె. అగ్నిదేవుడు దుర్గామాతకు ఇచ్చిన ఆయుధం ఈటె. శక్తికి శుభానికి దీనిని చిహ్నంగా భావిస్తారు. చెడు మంచి వ్యక్తుల మధ్య భేదానికి ఇది ప్రతీక. గొడ్డలి. విశ్వకర్మ మహాముని ఇచ్చిన గొడ్డలిని చెడుతో పోరాటానికి చిహ్నంగా పరిగణిస్తారు. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా భయపడకూడదని ఇది సూచిస్తుంది. గద. అమ్మవారి చేతిలో ఉండే గద దృఢ సంకల్పానికి ప్రతీక. ఎలాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా ధైర్యంగా నిలబడాలని అర్థం. సుదర్శన చక్రం. సుదర్శన చక్రం దుర్గామాత ఆజ్ఞకు ఈ విశ్వమంతా లోబడి నడుస్తోందని అర్థం. ఖడ్గం. అమ్మవారి చేతిలో ఉన్న ఖడ్గం పదునైన జ్ఞానాన్ని సూచిస్తోంది. త్రిశూలం. మూడు గుణాలైన సత్వ, రజో, తమో గుణాలకు ప్రతీక త్రిశూలం. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అవరోధాలను దుర్గామాత తొలగిస్తుంది. వజ్రాయుధం. ఇంద్రుడు ఇచ్చిన వజ్రాయుధ శక్తి బలమైన సంకల్ప శక్తికి సూచనగా నిలుస్తోంది. అభయముద్ర. దుర్గాదేవి అభయాన్ని ఇస్తూ సింహం మీద నిలుచుని ఉంటుంది. మీ భయాలు భారాలు అన్నీ నా మీద వేయండి, నేను మోస్తాను అన్నట్లు అమ్మవారు భక్తులకు అభయం ఇస్తున్నట్లు అర్థం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.